Hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. సో మీ అందరికీ తెలుసు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ మనం డైలీ బేసిస్ పైన చూపిస్తున్నాము. ఇంకా అదే కాకుండా ఇంకా దీపావళి సీజన్స్ అంటే చాలా అంటే చాలా క్లోజ్గా ఉంది. ఇంకా రాబోయేది మ్యారేజ్ సీజన్. సో రెండింటికి సరిపోయే కలెక్షన్స్ చూపెట్టబోతున్నాను. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్. సో ఎలా అయితే మీ డిమాండ్స్ ఉండేగా కమెంట్స్ లో, సార్ శృతి కాటన్స్ చూపెట్టండి, ఏదైతే సూరత్ లో చాలా ఫేమస్. సో ఆ కాటన్ లోనే నేనైతే కలెక్షన్స్ తీసుకొచ్చాను. అది కూడా కంప్లీట్ గా ఎథనికల్ కాన్సెప్ట్ అండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ గా అగైన్ మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే సో అక్కడి వరకు కంప్లీట్ గా కస్టమర్ రష్ ఉందండి. సో ఎందుకంటే మీకు కూడా ఇప్పుడు ఇదే క్వశ్చన్ ఉండొచ్చు, వీళ్ళైతే ఆల్మోస్ట్ దీపావళి కోసం ఇంకా రాబోయే మ్యారేజ్ సీజన్స్ కోసం అయితే ప్రిపేర్ అయిపోతున్నారు. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్. అగైన్ ఇక్కడ నా లెఫ్ట్ సైడ్ లో మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ గా న్యూ స్టాక్ అప్డేటెడ్ అండి. కంప్లీట్ గా new stock updated with premium box packaging, with premium cotton packing లో అయితే మీకు బ్యూటిఫుల్ గా సెటప్స్ అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. సో చాలా చిన్న పైప్ లైన్ లో అయితే మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేయించేస్తాను. సో ఏవైతే ప్రోడక్ట్స్ ని వీడియోలో చూపెట్టబోతున్నానుగా, సో అవన్నీ వచ్చేసి చాలా అంటే చాలా చిన్న పైప్ లైన్ అండి. ఇంతే మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసాము. సో ఆల్మోస్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు, ప్యాకేజింగ్స్ ఆల్రెడీ కస్టమర్స్ తీసుకోనికి అయితే రెడీ అయిపోయినారు. సో ఇప్పుడు మనమైతే వెళ్ళి ప్రోడక్ట్స్ చూసుకుందాం. సో ఎలాంటి ప్రోడక్ట్స్ వచ్చాయి, ఇంకా ఏమేమి వెరైటీస్ ఉన్నాయని మీ అందరికి ఇదే క్వశ్చన్ కదా. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి. ప్రైస్ రేంజ్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ వచ్చింది. సో ఒక్కసారి కాటన్ కలెక్షన్ చూపించినాక మీరే అంటారు, సార్ ఈ ప్రైస్ రేంజ్ లో ప్రోడక్ట్స్ కూడా దొరుకుతాయా అని అంటారు. సో కానీ మేము ప్రొవైడ్ చేస్తున్నామండి. ఎందుకంటే ఇవన్నీ కంప్లీట్ గా ఇన్ హౌస్, అంటే మా యూనిట్ లోనే మ్యానుఫ్యాక్చర్ చేసి మా మిల్లోనే డయల్ చేసి ప్రతి ఒక్కటైతే మీకు ఇంత తక్కువ ప్రైజెస్ లో ఇస్తున్నాం. ఒక్కసారి కౌంటర్ పైన ఉన్న కలెక్షన్స్ చూసుకోండి. సో ప్రతి ఒక్కటి మీకు కంప్లీట్ గా ప్యూర్ కాటన్స్ లో వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ అయితే ఒక్కసారి చూడండి. సో ఈ ప్రోడక్ట్స్ అన్ని ఇప్పట్లో మార్కెట్ లోనే సూరత్ గుజరాత్ లో మీకు ఎవరు డెలివర్ చేస్తలేరండి. కానీ మేము మార్కెట్ కన్నా కంప్లీట్ గా డిఫరెంట్ కాన్సెప్ట్స్ లో అయితే మీకు వెరైటీస్ డెలివర్ చేస్తున్నాం. సో ఈ ప్రోడక్ట్స్ అన్ని మన దగ్గర స్టార్ట్ అయిపోతున్నాయి. 599 నుంచి స్టార్ట్ అయితే అప్ టు 899 దాకా అయితే మీకు ఈ వెరైటీస్ అయితే అవైలబుల్ అయిపోతున్నాయండి. ఎంత 599 నుంచి స్టార్ట్ చేస్తే 899 దాకా వెరైటీస్ స్టార్ట్ అయిపోతున్నాయి. సో ఆల్రెడీ మీరు చూసుకున్నారేమో, కానీ నేను ఈ వీడియోలో మీకు ఒకసారి ఫ్యాబ్రిక్ చూపిస్తానండి. సో ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్యాబ్రిక్. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఇంకా ప్రాపర్ ఫినిషింగ్ తోటి అయితే చాలా అంటే చాలా మంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేయించాము. నాకు పర్సనల్ గా నచ్చింది ఈ కాన్సెప్ట్ అయితే, ఎందుకంటే ఇది బ్యూటిఫుల్ గా అంటే బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. సో ఒక్కసారి చూడండి అండి. సో సిల్క్ కి తక్కువ కాదు, సో జకాడ్కి ఎక్కువ కాదు అన్నట్టు కాన్సెప్ట్స్ లో అయితే మనం వెరైటీ షూట్ చేసాము. సో ఇది వచ్చేసి అయితే మన పళ్ళు ఏరియా అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూస్తున్నారా. సో ఫాయిల్ కాన్సెప్ట్ వచ్చేసింది దీంట్లో, ఇంకా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది, వీవింగ్ పార్ట్ వచ్చేసింది, అది కూడా కాటన్ లో అండి. సో ఇది మామూలు విషయం కాదు, ఎందుకంటే ఈ లెవెల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం అంటే సో దీనికి ఒక ప్రోడక్ట్ రెడీ చేయడానికి మాకు అరౌండ్ 8 డేస్ పడుతుందండి. సో కానీ దీని కాస్టింగ్ ఏమొస్తుందంటే 8 డేస్ మేము లేబర్స్ ని పెట్టి అంత చేసిన తర్వాత సో దీని కాస్టింగ్ వచ్చేసి 599 రూపీస్ నుంచే మన దగ్గర అయితే వస్తుందండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఒక్కసారి మీరు ఇక్కడ చూడొచ్చు. సో కాటన్ లో వీవింగ్ పార్ట్ అండి, ఫర్ the first time మేమైతే యాడ్ చేసేసాం. బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు.
ప్రాపర్ ఫినిషింగ్ తోటి దొరుకుతుంది మీకు. ఏ ప్రోడక్ట్ మన దగ్గరికి వెళ్ళి తీసుకున్నా ప్రాపర్ ఫినిషింగ్. ఇంకా ఫ్యాబ్రిక్ మీరు చూడొచ్చు. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్. సో ఈ కలెక్షన్స్ అన్ని మన దగ్గర రీటైల్ కౌంటర్స్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళందరికైతే మేము శాంపిల్స్ పంపించాము. సో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే అయితే వాళ్ళకి ఈ రోజు షిప్మెంట్ అయితే వెళ్ళిపోతుందండి. ఎందుకంటే చాలా ఫ్రెష్ ఆర్టికల్ ఇది. నేను చూపెట్టబోయేది కంప్లీట్ గా fresh pattern. So 6.30 metre cut ఇది. కాకపోతే దీంట్లో ఇంకో ప్రాబ్లం ఉంది ఏంటంటే వేరే శారీస్ ఏవైతే ఉన్నాయి కదా, సో దాంట్లో 550 కట్టే వచ్చిందండి. ఈసారి ఎగ్జాక్ట్ 6 కూడా రాలేదు, 6.10 కూడా రాలేదు, 550 కట్టే వచ్చింది. సో ఎలా అయితే ఈ శారీ మీకు చూపిస్తున్నాగా ఇది కంప్లీట్ గా మీకు 6.30 మీటర్ అయితే మీకు దీంట్లో అవైలబుల్ అయిపోతుంది. అగైన్ మీరు బార్డర్ చూసుకున్నారా ఒక్కసారి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. సో కంప్లీట్ గా medium size borders, beautiful colour chart తోటి అయితే మీకు ఈ ప్యాటర్న్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ ఇక్కడ చూసుకున్నా కూడా ఇక్కడ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ లో కాన్సెప్ట్స్ అయితే మీకు అవైలబుల్ అయిపోతుంది. సో లైట్ కలర్ లో అయితే మీరు చూసుకున్నారు, లైట్ ఇంకా డార్క్ కలర్ కాంబినేషన్ అయితే చూసుకున్నారు. సో దాని తర్వాత మీకు ఒకవేళ ఇంకేమైనా ఓవర్ బ్రైట్ కలర్స్ కావాలనుకుంటే ఒకసారి చూసుకోవచ్చు. సో ఇలాంటి డార్క్ పింక్ కాన్సెప్ట్స్ లో కూడా చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ గా అగైన్ దీనిపైన మీరు వర్క్ చూసుకున్నట్టయితే సో చాలా ప్రీమియం లెవెల్ అండి. దీంట్లో కూడా మీరు చూసుకున్నట్టయితే కాశ్మీరీ బూటీ కాన్సెప్ట్స్ తోటి విత్ కంప్లీట్ గా ఫ్లవర్ కాన్సెప్ట్ తోటి అయితే ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. అగైన్ దీనికన్నా కొద్దిగా బ్రైట్ కావాలి, కొద్దిగా షైనింగ్ కావాలనుకుంటే ఒక్కసారి ఈ ప్రోడక్ట్ చూసుకోండి, ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. సో ఎల్లో వచ్చేసి మన బేస్ కలర్ అండి. సో దానిపైన కొద్దిగా మీకు బ్రౌనిష్ ఫినిషింగ్ దొరుకుతుంది. అగైన్ దానిపైన మీరు ఇక్కడ ఫ్లవర్స్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా షైనింగ్ ప్రోడక్ట్స్ కూడా మేము ఇక్కడ లాంచ్ చేసేసాం. అంటే కస్టమర్ డిమాండ్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. సో ఇవన్నీ కలెక్షన్స్ మేము ఎందుకు ఇలా షైన్ ఇంకా కొద్దిగా వీవింగ్ పార్ట్స్ ఎందుకు చేసాం కాటన్ పైన అనుకుంటే, సో ఎవరైతే యంగ్ చాలా ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు పెళ్లిళ్ళైనా ఏది ఉన్నా కూడా చాలా అంటే చాలా కాటన్ వేర్ చేయడానికే ప్రిఫర్ చేస్తారు. అగైన్ ఇంకో బెస్ట్ పార్ట్ ఏంటంటే ఈ శారీలో, సో ఈ శారీ ఆఫ్టర్ వాష్ తర్వాత మీకైతే ఇంకా కొద్ది స్ప్రెడ్ కాబోతుంది. అంటే 5-10 మీటర్ కట్ అయితే మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం, కానీ సో మీకు ఇది ఆఫ్టర్ వాష్ తర్వాత అరౌండ్ 20-30 దాకా కొంచెం ఎక్స్టెండ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో నెక్స్ట్ ప్యాటర్న్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకు థ్రెడ్ వీవింగ్ పార్ట్ అండి. అగైన్ బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ ఇది కూడా. సో మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఏ మాత్రం హట్టింగ్ లేకుండా ప్రాపర్ గా క్లియర్ చేసేసామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ప్యాటర్న్స్. అగైన్ దీంట్లో మీకు టసల్ వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే టసల్ వర్క్ కూడా ఉన్నాయి. ఇంకా వితౌట్ టసల్ కూడా మీకు ఒక ఆప్షన్ ఉందండి. సో బ్యూటిఫుల్ గా టసల్ వర్కే తీసుకొని నాకు అడుగుతైతే, ఎందుకంటే కొంచెం ఇంకా ప్రీమియంనెస్ అయితే పెరిగిపోతుందండి ఈ శారీలో. సో బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అగైన్ ఇది అయిన తర్వాత ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ ఇంకా గ్రీన్ టోనిష్ లో అయితే మీకు ఈ ఆర్టికల్ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ దీంట్లో కూడా మీకు కంప్లీట్ గా మల్టీ కలర్ కాన్సెప్ట్స్ పైన అగైన్ కింద మీరు చూసుకున్నట్టయితే హార్ట్ షేప్ ఇంకా కాశ్మీరీ బుట్టి కాన్సెప్ట్స్ లో అయితే మీకు బార్డర్స్ కూడా అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఎంత అంటే ఇంత బ్యూటిఫుల్ గా సిల్క్ బేస్ కాన్సెప్ట్ లెక్క అయితే, సో కాకపోతే ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్, కాకపోతే సిల్క్ బేస్ లాగా మీకు ఒక వెరైటీ ఫీల్ అయిపోతుంది. సో కలెక్షన్స్ మీరు చూసుకున్నారు. హోప్ఫుల్లీగా దీంట్లో set of 5, set of 6, set of 7 options ఉన్నాయి. సో ఏదున్నా మన దగ్గర సెట్ వైజ్ పర్చేస్ చేయాలి, ఎందుకంటే మనం సింగిల్ పీసెస్ లో డీల్ అయితే చేయం. సో ఈ ప్రోడక్ట్స్ ఇప్పుడే ఇక్కడ ఇంటి దగ్గర కూర్చొని తెప్పించుకుందాం అనుకుంటున్నా, స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేసేసేయండి. వీడియో కాల్ ఆప్షన్ మీకు అవైలబుల్ అయిపోతుంది. ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్స్ కూడా అవైలబుల్ అయిపోతుంది. సో ఇంటి దగ్గరనే కూర్చొని క్యాష్ ఆన్ డెలివరీస్లో ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. లేకపోతే సూరత్ గుజరాత్ వస్తున్నారా, సో ఒక్కసారి మా కేసర్ టెక్స్టైల్ కంపెనీకి విజిట్ చేయండి, క్వాలిటీ చెక్ చేసుకొని క్వాంటిటీలో ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని అయితే సో ఈ రోజు మీ బిజినెస్ లో యూనిక్ కలెక్షన్స్ అయితే యాడ్ చేసేసుకోండి. సో వ్యూవర్స్, ఇలానే టెక్స్టైల్ అప్డేట్ మీకు 365 డేస్ కావాలి, ఇంకా మీ బిజినెస్ లో 365 డేస్ ప్రాఫిట్ కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ ఈ రోజు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కామెంట్ చేయండి మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారు. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్కారం.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।